అందరికీ నమస్కారం. MANA TELUGU SOURABHAM ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం గం గణాధిపతయే నమః. ఇప్పుడు మనము మహాశివరాత్రికి 300 ఏళ్ల తరువాత ఏర్పడనున్న అరుదైన యోగాలు, చెరకు రసంతో అభిషేకం చేస్తే కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ మతంలో మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి 8, 2024 శుక్రవారం రోజున జరుపుకోనున్నారు. ఈ రోజున శివయ్యను పూజించటం, ఉపవాసం చేయడం ద్వారా మనిషికి ప్రతి రంగంలో విజయం సాధించి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు. మహాశివరాత్రి రోజున శివుని ఆరాధించటం, సర్వార్థ సిద్ధియోగం కోసం ఉపవాసం చేయటం ద్వారా ప్రతి వ్యక్తి విజయాన్ని పొందుతాడు. సుమారు 300 సంవత్సరాల తరువాత శివరాత్రి రోజున చాలా అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. దీని కారణంగా కొన్ని రాసుల వారికి శివుణ్ణి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయని జ్యోతిష్యులు చెబుతారు. ఈ సంవత్సరం 2024 మహాశివరాత్రి చాలా ప్రత్యేకంగా పరిగణించబడింది. ఎందుకంటే ఈరోజు శుక్ర ప్రదోష వ్రతంతో సమానంగా ఉంటుంది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా ఈ రోజున ఏర్పడనున్నాయి. అటువంటి పరిస్థితులలో ఎవరైనా మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. సంవత్సరంలో వచ్చే 12 శివరాత్రి రోజులలో మహాశివరాత్రికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మరి 300 ఏళ్ల తరువాత ఏర్పడనున్న త్రిగ్రాహి యోగం. మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధించటం, సర్వార్థ సిద్ధి యోగం కోసం ఉపవాసం చేయడం ద్వారా ఎవరైనా సరే విజయాన్ని అందుకుంటారు. 300 ఏళ్ల తరువాత ఈసారి మహాశివరాత్రి నాడు ఈ త్రికోణ యోగం ఏర్పడనుంది. ఈ అరుదైన యోగం ఏర్పడిన శుభ సమయంలో శంకరుడిని పూజించటం ద్వారా భక్తులు కోరుకున్న ఫలితాలను పొందుతారు.
మహాశివరాత్రి రోజున శివలింగానికి తేనెతో అభిషేకం చేయటం శ్రేయస్కరం. చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయటం ద్వారా శివ పార్వతులు ప్రసన్నులవుతారు. భార్యాభర్తలు కలిసి శివలింగానికి బిల్వపత్రాన్ని సమర్పిస్తే వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మరి 300 ఏళ్ల తరువాత చంద్ర మంగళయోగం. దాదాపు 300 ఏళ్ల తరువాత మహాశివరాత్రి రోజున ఇలాంటి యాదృచ్ఛికం జరగబోతుంది. మకర రాశిలో కుజుడు చంద్రుడు కలవటం వల్ల చంద్రమంగళ యోగం ఏర్పడనుంది. దీనితో పాటు కుంభరాశిలో శుక్ర శని సూర్యుని కలయిక వల్ల, మీనరాశిలో రాహువు బుధ గ్రహాల కలయిక వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడనుంది. ఇటువంటి శుభయోగాలు అనేక రాశులకు చెందిన వారి జీవితాలలో ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అందుకే మహాశివరాత్రి ఉపవాస దీక్ష అభిషేకాలు మనం కూడా చేసే వాటిని చూసి తరిద్దాం. శివ ఆరాధన చేసి జీవితాలను మనం కూడా తరింపచేసుకుందాం. ఓం నమః శివాయ చ శివాయ నమః.